నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబ్కా. అయితే రెండు తెలుగు రాష్ట్రాలను కాదు, మొత్తం భారతదేశాన్ని మొత్తం పట్టి పీడిస్తున్నటువంటి ఈ గాంజాయి డ్రగ్స్ కేసు, మరి అది యువత అబ్బాయిలే కావచ్చు, అమ్మాయిలే కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా పట్టి పీడించేస్తుంది కదా. మరి ఈ విషయం గురించి రీసెంట్గానే shanmukh విషయంలో కూడా మనం చూసాము. మరి ఎందుకు యువత దీనికి అంతగా మత్తు బానిసలు అయిపోతున్నారో మనతో పాటు ఉన్నారు ఇప్పుడు manoja మేడం, మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
సో మీరు ఈ కేసుని స్టడీ చేసి ఉంటారు. నేను ఈ shanmukh విషయం చూసుకుంటే వాళ్ళ బ్రదరు తను, సో వీళ్ళ విషయంలో ఏం జరిగింది అనేది మాకంటే ఎక్కువగా మీకే తెలుసు, చూస్తూ ఉంటారు. సో మౌనిక చేసినటువంటి ఫిర్యాదును చూసుకుంటే తను చేసిన ఫిర్యాదు కరెక్ట్ అంటారా? అందులో నిజ నిజాలు ఎంతున్నాయి?
ఇప్పుడమ్మ ఈ కేసులో shanmukh, సంపత్, మోనిక ఈ ముగ్గురు మధ్య కథ నడుస్తుంది.
ఎస్.
ఈ కథ ఈ రోజుది కాదు, దాదాపు 10 సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి పరిచయం అంటున్నారు. మరి ఈ 10 సంవత్సరాల్లో ఆ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారని చెప్తున్నారు. ఇదంతా మనం దగ్గరుండి చూసింది ఏమీ లేదు, మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
అవును.
అయితే కంప్లైంట్ ఇవ్వడం కరెక్టా కాదు, మీరు అదే కదా అడిగారు, కంప్లైంట్ ఇవ్వడం కరెక్టా కాదా అని అడుగుతున్నారు.
ఎస్.
తన చేయి దాటిపోయినప్పుడు కంప్లైంట్ ఇవ్వడం తప్పు కాదు.
ఓకే.
కాకుంటే ఎంగేజ్మెంట్ అయినాక ఇన్ని సంవత్సరాలు ఎందుకు గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది? అదే స్టార్టింగ్లోనే ఇద్దరు మ్యారేజ్ చేసుకుని ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
అవును,
సరే, ఈ అబ్బాయి కోసమని వాళ్ళు వెళ్తే అక్కడ గంజాయి కేసులో షణ్ముఖుని వాళ్ళు లైవ్లో చూసినట్టుగా, రెడ్ హ్యాండెడ్గా దొరికినట్టుగా మనకి మీడియాలో అంటే అన్ని వార్తల్లో వస్తున్నాయి.
తెలుసు.
మోనిక అనేది కంప్లైంట్ ఇవ్వడం అనేది తప్పు కాదు, న్యాయం కోసం అర్థించడం అంతకన్నా తప్పు కాదు. దానికన్నా ముందు ఇంత మరి అంతకుముందు ఆ అబ్బాయితో కలిసి తిరిగేటప్పుడు ఈ 10 సంవత్సరాల్లో ఇంటరాక్షన్ అయ్యేటప్పుడు ఎవరేంటి, ఈ అబ్బాయి ఏం చేయబోతున్నాడు అనేది ఆ అమ్మాయికి తెలియకుండా ఉంటుందా అనేది నాకు డౌట్ అనమాట. కాకపోతే మీరు అడిగిన దానికి మాత్రం ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడం కరెక్టే, ఎందుకంటే తనకి న్యాయం జరగదు. వీళ్ళేమో అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఏ విధంగా, నీ ఫోటోలు బయట పెడతాము, నువ్వు నాతో తిరిగినటువంటి అన్నీ నేను బయట పెడతానని ఒక మామూలు అబ్బాయి లాగానే నీకు బయటపెట్టి నేను బ్లాక్మెయిల్ చేయడంతో అమ్మాయి ఏం చేసింది, భయపడిపోయి ఓహో ఇదేదో సిచ్యుయేషన్ క్రానిక్ అయ్యేటట్టుంది, నేను పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం బెటర్, నాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో. ఎందుకంటే ఈ అబ్బాయి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు కాబట్టి తనని కాదని.
ఓకే.
యాక్చువల్గా అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయిందని చెప్తున్నారు, నవంబర్లో పసుపు కొట్టడం కూడా కార్యక్రమం అయింది అంటున్నారు, రోక తీసుకొని కూడా 3 సంవత్సరాలు అయింది అంటున్నారు. మరి ఇంత జరిగినప్పుడు ఈ అబ్బాయి పెళ్ళెందుకు చేసుకోవట్లేదు అనేది మనకి రీజన్ తెలియదు, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందనేది మనకి తెలియదు. సో ఫుల్ క్లియర్గా విషయాలు వాళ్ళ ముగ్గురు మధ్యనే నడుస్తున్నాయి. ఇంకొంచెం లోతులో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏం జరిగిందనేది వాళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడితే తప్ప విషయాలు బయటికి రావు.
ఓకే.
ఎందుకంటే మనం ఒకవైపే మాట్లాడలేం.
అవును.
మోనికా కంప్లైంట్ ఇవ్వడం తప్ప కాదా అని అడిగితే కరెక్టే అంటున్నా నేను. కాకపోతే ఎందుకో కంప్లైంట్ ఇచ్చింది, తన చేయి దాటిపోతే ఇచ్చిందా, తనకి అబ్బాయి న్యాయం చేయడానికి ఇచ్చిందా అనేది చట్టం, పోలీసులు అందరు ఉన్నారు కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో నిజానిజాలు బయట పెట్టాలి.
అయితే మేడం ఇప్పుడు నేను ఈ విషయాన్ని మనం తీసుకుంటే యూత్ నిజంగా దీనికి ఒక పెద్ద శాపం అనే చెప్పొచ్చు యూత్కి. సో ఈ డ్రగ్స్కి, గాంజాయికి, ఆల్కహాల్కి బాగా మత్తు బానిసలు అయిపోతున్నారు. సో అసలు ఎందుకు మేడం ఇంత పెద్ద శాపం మనకు తగిలిందంటారు?
శాపము అనే మాట కరెక్టే, ఎందుకంటే శాపమే. ఎందుకంటే మనుషులు, ఈ కుర్రపిల్లలు ఎక్కువగా యంగ్స్టర్స్ ఏం చేస్తున్నారంటే ఇంట్లో ఇచ్చినటువంటి స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, గుజరాత్లో మందు లేదు, మీకు తెలుసు కదా, ఇక్కడ ఇవి డ్రింకింగ్ అక్కడ అలా లేదు.
ఓకే.
కానీ మన దగ్గర స్వేచ్ఛగా షాపులు అన్నీ ఓపెన్ పెట్టి శుభ్రంగా తాగండి అంటే తప్పేం కాదు, గవర్నమెంట్కి దానికి సంబంధించిన ప్రాఫిట్ వస్తుంది కాబట్టి అది ఖచ్చితంగా అది అలో చేస్తున్నారు దాంట్లో. ఓకే, కాబట్టి అది నడుస్తుంది. అది కూడా నేను తప్పు అనటంలే. ఏదైనా ఒక లిమిట్ అనేది ఉండాలి, లిమిట్. అయితే ఈ కుర్రాళ్ళు గంజాయి విషయానికి వస్తే వాళ్ళకి పెద్ద పెద్ద స్కూల్స్లో ఈ గంజాయి 10th class పిల్లల దగ్గర నుంచే దీనికి వీళ్ళకి అలవాటు పడిపోతున్నారు. దానికి వాళ్ళకి సప్లై చేసేవాళ్ళు వేరే ఉంటారు.
ఓకే.
ఆ సప్లై చేసేవాళ్ళు ఈ పిల్లల యొక్క అలవాటుని బేస్ చేసుకొని వాళ్ళు సప్లై చేయడంతో వీళ్ళు కొనుక్కోవడము, దానికి ఒకదానికి అలవాటు పడి అదే తింటూ అదే తినడం, ఆ మత్తులో జోగటం. ఎందుకంటే వాళ్ళ ప్రతిదానికి ఒక స్వేచ్ఛ ఇవ్వడం అండి. స్వేచ్ఛ అనేది పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళు ఇలాంటి అలవాట్లు చేసుకుంటున్నారు. దాంతో తక్కువ తక్కువ డబ్బుతో కొని ఈ పిల్లలకి అలవాటు పడిన పిల్లలకి అది లేనిది ఉండలేరు కదా, వాళ్ళకి కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టి అమ్ముకొని దాని మీద బిజినెస్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ లాభాల కోసము ఈ పిల్లలకి అది అలవాటు చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ డ్రగ్స్ తీసుకుంటే ఏదో ఒక ఆనందము, ఒక మత్తు, ఒక గమ్మత్తైన ప్రపంచం ఉంది అనేటువంటి ఒక భ్రమలో వీళ్ళు ఆ మందు, ఆ డ్రగ్స్ తీసుకోవడం, ఆ గంజాయి తీసుకోవడం జరుగుతుంది.
ఓకే. అయితే మరి ఈ గాంజాయి డ్రగ్స్ తీసుకునే వాళ్ళు మెంటల్ కండిషన్ ఏ రకంగా ఉండొచ్చు మేడం?
వీళ్ళు ఆ గంజాయి తీసుకున్న వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు మత్తుగా ఎప్పుడు ఒక వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోవడము, శూన్యంలోకి చూస్తూ ఉండటము, ఎప్పుడు ఎదురు తిరగని వాళ్ళు తల్లిదండ్రులకి ఎదురు తిరిగి మాట్లాడటము, ప్రతిదానికి ఒక అగెయినెస్ట్గా మాట్లాడటము, ఒక డిప్రెషన్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియనటువంటి ఒక లోకంలోకి వెళ్ళిపోతారు. ఆ లోకం వాళ్ళకి ఏంటంటే ఇంకా బయట ప్రపంచంతో సంబంధం ఉండదు, తల్లిదండ్రులు ఏమన్నా వాళ్ళకి పట్టించుకునే అవసరము లేదు. ఆ తీసుకుని ఒకలాంటి ఒక మత్తులో జోగుతుంటారనమాట. మత్తుకి ఇప్పుడు డ్రింక్ చేసేది దేనికి? మత్తు కోసమే. నిద్ర సరిగా లేదని చెప్పి డ్రింక్ చేస్తారు.
నిద్ర వస్తుందా అంటే అది సెకండరీ. ఈ గంజాయి కూడా దానికన్నా కొంచెం ఎక్కువ మత్తిస్తుంది అనమాట. ఇతర దేశాల్లో అది దీనికి ఒక పర్మిట్ ఉంది, కానీ గంజాయి మన దేశంలో మన దగ్గర పర్మిట్ లేదు, మన దేశంలో లేదు. అందుకనే కొంచెం స్ట్రిక్ట్గా దీన్ని ఇప్పుడు మన సీఎం గారు కూడా దీని విషయంలో స్ట్రిక్ట్గా ఉన్నారు. ఎక్కడైనా గంజాయి దొరికితే వెంటనే అది కేసు బుక్ చేసేస్తున్నారు.
ఓకే.
గంజాయి తీసుకోవడం తప్పు, గంజాయి అమ్మడం తప్పు, సో రెండు తప్పే. సో దాని గురించి ఇప్పుడు సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, రంగంలోకి దిగారు. సో ఇంకా దాని గురించి ఇంకా కొంచెం మంచిగా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడ ఈ అమ్ముతున్నారు, ఎక్కడ ఇది జరుగుతుంది అనేటువంటిది గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని నేను ఆశపడుతున్నాను.
సో ఇలాంటి కేసులు వచ్చినప్పుడు ఓహో ఇంకా జరుగుతున్నాయా మనకు తెలియకుండా అనేవి తెలుస్తుంది.
ఇంకా జరుగుతున్నాయా, ఇంకా ఎక్కడ జరుగుతున్నాయి, ఇక్కడ బయటపడింది ఒక కేసు. ఇప్పుడు shanmukh దొరికాడు కాబట్టి shanmukh తాగాడని చెప్పి మనము
అవును, తను ఒక సెలబ్రిటీ కాబట్టి ఇంతగా బయటకు వచ్చింది.
ఇంత పబ్లిసిటీ చేస్తున్నారు.
ఎస్,
అదే సామాన్య మానవులు కొంతమంది ఎక్కడెక్కడో తీసుకుంటున్నారు, ఎవరిళ్లలో పోయి ఎవరు వెతుకుతారు, వెతకలేము కదా.
అవును
కాబట్టి ఎవరి ఇళ్లల్లో వాళ్ళు, ఎవరి కుటుంబంలో వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, ఈ పిల్లలు ఎక్కడికి పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఇంటికి లేటుకి ఎందుకు వస్తున్నాడు, ఒంటరిగా ఒక్కడే బాల్కనీలో ఎందుకు కూర్చుని ఆలోచిస్తున్నాడు, పైకి వెళ్ళి ఒక్కడే ఏం చేస్తున్నాడు, ఫ్రెండ్స్ అంతా కలిసి అర్ధరాత్రి వరకు ఎందుకు కూర్చుంటున్నారు అనేటువంటి విషయము తల్లిదండ్రులు గమనించుకోవాలి. ఇళ్లల్లో కుర్రోళ్ళే కదా ఎక్కువ తీసుకుంటున్నారు, కుర్రోళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారంటే ఆ ఇంటి కుటుంబ సభ్యులు బాధ్యులు అవుతారు.
అవును
ఎందుకంటే వాళ్ళు మానిటర్ చేసుకోవాలి, రోజులు పరిస్థితులు బాగలేవు కదా.
అవును.
అలాంటప్పుడు that is our responsibility to observe our children.
Yeah! Yes madam. మీరు చెప్పింది కరెక్టే. అయితే ఈ గాంజాయి తీసుకున్న వాళ్ళ మెంటల్ కండిషన్ ఎలా ఉంటుందో చెప్పారు. కానీ తీసుకోవడానికి రీజన్స్ ఏమై ఉండొచ్చు?
తీసుకోవడానికి ఏమి రీజన్ లేదు. ఒకడి నుంచి ఒకడికి ఒకడు తీసుకుంటాడు. సపోజ్ ఒక కాలేజీలో అనుకుందాం, ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్ వాడు తీసుకున్నాడు అనుకోండి, వాడికి ఏదో కొంచెం మత్తు గమ్మత్తు వచ్చి ఉంటుంది, దానివల్ల మత్తు వచ్చి ఉంటుంది, అంటే డ్రింక్ కన్నా కొంచెం బెటర్గా అనిపించి ఉంటుంది. సో ఎందుకంటే అది సిగరెట్ లాగా తాగుతారని నేను విన్నాను. సిగరెట్ లాగా అది ఒక పేపర్లో చుట్టుకొని పౌడర్ వేసుకొని తీసుకుంటారని విన్నా నేను. అలా తీసుకున్నప్పుడు ఏంటంటే సిగరెట్ తాగిన ఫీలింగు ప్లస్ ఒక మత్తులాగా ఉంటుందని ఫీలింగు రెండు ఒక కిక్ ఇస్తాయని అని వాళ్ళ ఉద్దేశం అనమాట. ఆ కిక్ ఇచ్చిందనుకో ఇంకోటి చెప్తాడు, ఒరే నేను గంజాయి తీసుకున్నాను బ్రహ్మాండంగా ఉంది, నువ్వు కూడా కానీరంటే వాడు ఎంత అవుద్దురా అని అడుగుతాడు. వీడు కొంటాడు దాన్ని. ఆ ఒక్కసారి తీసుకున్నాక వాడికి కూడా కొంచెం కిక్ అనిపించింది అనుకోండి, ఇంకోటికి పాస్ ఆన్ చేస్తాడు. వీడు కొంటాడు, వాడు కొంటాడు. ఇలా వీడేం చేస్తాడు, మొదటోడు ఇదేదో బాగుందిరా ఈ వ్యాపారం అని చెప్పి వీడు కొనుక్కొచ్చి పక్కనోడికి లాభానికి అమ్ముకుంటాడు. ఎందుకంటే వాళ్ళు ఇది లేకుండా ఉండలేరు కదా, ఒకసారి అలవాటు పడ్డారు.
ఓకే.
సో ఒంటరితనంగా కూర్చోవడం, ఇంట్లో ఏం చేస్తారు, ఎప్పుడెప్పుడు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోదామా, వాడికి గంజాయి ఇచ్చున్నాడు కదా, వాడి దగ్గర పోయి మళ్ళీ ఇంకొకరు తెచ్చుకుందామని చెప్పి ఇంట్లో పిల్లలు కూడా ఆ గంజాయి కొనుక్కోవడానికి దొంగతనాలు చేయటము, డబ్బులు ఊరికూరికే తల్లిదండ్రులను అడిగి ఇబ్బంది పెట్టడము, ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే ఫుడ్ సరిగా తీసుకోరు ఇంట్లో, వాళ్ళ సిమ్టమ్స్ ఎక్కడో ఏదో లోకంలో ఆలోచిస్తుంటారు. పైనుంచి ఇట్లా వాళ్ళ అమ్మ నాన్న ఎదురు తిరిగి మాట్లాడటము, అగెనెస్ట్గా ఉండటము, ఎప్పుడు లేనంత ధైర్యంతో తల్లిదండ్రులు ఎదిరించటము, ఇలాంటి లక్షణాలన్నీ ఆ పర్సన్లో కనిపిస్తాయన్నమాట. డియర్ పేరెంట్స్, అందరికీ చెప్తున్నాను ఇక్కడ, ఎప్పుడైనా సరే మీ పిల్లలు మీ ఇంట్లో ఎలా ఉంటున్నారు, కాలేజీ నుంచి కరెక్ట్గా ఇంటికి వస్తున్నారా లేదా టైంకి, లేదా ట్యూషన్ అని చెప్పి ఎక్కడికన్నా ఆఫ్టర్ 8 తర్వాత ఎక్కడికన్నా వెళ్తున్నారా, నైట్ అర్ధరాత్రులు బాల్కనీలోకి వెళ్ళి కూర్చొని పిచ్చాపాటి కబుర్లు వేరే వాళ్ళతో కలిసి ఏమైనా చేస్తున్నారా, ఇది గమనించండి. ప్రతి ఒక్క అడుగు పిల్లల్ని పెంచడం అనేది ఈ రోజుల్లో అంత ఈజీ అయిన పని కాదు. మీరు మీ కుటుంబాన్ని, మీ ఉద్యోగాలు, మీ యొక్క వంటలు వార్పులు ఉంటే ఉండొచ్చు పనులు, ఎన్ని పనులున్నా సరే బిడ్డల విషయం కనుక మీరు కేర్ తీసుకోకపోతే, ఇలా అంటే అలవాట్లకు బానిసైతే మా సమాజంలోనూ ఇంట్లోనూ ఎక్కడ కూడా దేనికి పనికిరాని వాళ్ళు అయిపోతారు. ఉద్యోగం కూడా వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉండవు, వాళ్ళ కెరీర్ మొత్తం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ఇంత పదం నేను వాడుతున్నానంటే మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే కొన్ని కుటుంబాలు నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆ కుటుంబాలకి ఫ్యామిలీ, ఆ పిల్లలకి ఫ్యామిలీ లైఫ్లు ఉండవు. వాళ్ళకి ఏంటంటే ఇంకా ఇదే యావలో ఉంటారు, అదొక మత్తులో, అది నుంచి బయటికి రావాలంటే ఇంకా చాలా కష్టము. మెడికల్ సపోర్ట్ ఎంతో కావాలి, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయాలి. ఇవన్నీ అవసరం లేకుండానే స్టార్టింగ్ స్టేజ్లోనే మీ పిల్లల్ని మీరు మానిటర్ చేసుకోండి. అలవాట్లకు బానిస కాకుండా జాగ్రత్త పడండి. ఇది నా request.
Okay, thank you madam, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు. సో ఇంకొక మోటివేషనల్స్ వీడియోలతో మీ అందరి ముందుకు వస్తాము. సో యువతని నిజంగానే పట్టి పీడిస్తున్నటువంటి విషయాలపైన మేము చాలా స్టడీ చేస్తున్నాము. సో దాన్నే మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. మళ్ళీ ఇంటర్వ్యూతో మీ అందరి ముందుకు వస్తాను. నమస్తే.